నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ పరం పోగు భూమి సర్వే 105లో కొందరు స్థానికేతరులైన భూ కబ్జాదారులు గత 2-3 కాలాల నుండి మా గ్రామ ప్రభుత్వ భూమిని కాజేసి కబ్జా చేసి క్రయ విక్రయాలకు పాల్పడాలని దురుద్దేశంతో కొన్ని గృహ నిర్మాణాలు చేసి కొన్ని ప్రభుత్వ శాఖలలోని కొందరు అవినీతి అధికారుల అండతో మరికొందరి స్థానిక ల్యాండ్ మాఫియా ముఠా నాయకులతో భూ కబ్జాదారులు కుమ్మక్కై యదేచ్చగా ప్రభుత్వ భూ కబ్జాలు, గృహ నిర్మాణాలను చేస్తూ క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారు. ఇట్టి స్థానికేతరులు వారి వారి స్వంత గ్రామాలలో వీరందరూ కూడా ఆర్థికంగా బలపడి ఉండి స్థిరచరాస్తులను కలిగి ఉండి అవినీతి అక్రమాలకు, ప్రభుత్వ భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
అంటే మేము వచ్చేసరికి కంటిన్యూ అవుతాం. మాది ఫస్ట్ పేరు చెప్పాలి. నా పేరు దొమ్మటి బాబు. మాది కరీంనగర్ రూరల్ మండలం, బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధి. ప్రభుత్వ భూమి సర్వే నంబర్ 105లో గత 2-3 సంవత్సరాల నుంచి కొందరు స్థానికేతరులైన భూ కబ్జాదారులు అక్రమ గృహ నిర్మాణాలను రెవెన్యూ అండ్ పంచాయతీరాజ్ శాఖ అధికారుల అండదండలతో విచ్చలవిడిగా 55 ఇండ్లను, గుడిసెలను వేసి క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారు. ఇట్టి విషయంపై నేను గత 5-6 సంవత్సరాల నుంచి పదుల సంఖ్యలో ఫిర్యాదు చేసినాను. కరీంనగర్ రూరల్ మండల తహసీల్దార్ గారు మరియు బొమ్మకల్ పంచాయతీ సెక్రటరీ గారులైన గతం మరియు ప్రస్తుత పంచాయతీ కార్యదర్శి గారు ప్రత్యక్షంగా పరోక్షంగా అక్రమ గృహ నిర్మాణదారులకు, భూ కబ్జాదారులకు యథేచ్ఛగా ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు తెలుపుతూ, వత్తాసు పలుకుతూ అక్రమ గృహ నిర్మాణాలను యథేచ్ఛగా ప్రోత్సహిస్తున్నారు. అంతేకాకుండా ఈ బొమ్మకల్లో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 105లో గుడిసెలు వేసిన, ఇండ్లు నిర్మించిన వారు ఒక్కరు కూడా బొమ్మకల్ గ్రామస్తులు కాదు, వాళ్ళంతా నాన్ లోకల్ వాళ్ళు. కావున స్థానికేతరులైన ఎక్కడి నుంచో వచ్చి మా బొమ్మకల్ ప్రభుత్వ భూములను కబ్జా చేస్తూ కొందరు పంచాయతీరాజ్ అండ్ రెవెన్యూ మరియు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు ఏఈ లైన్మెన్లను మభ్యపెట్టి వాళ్ళకు మామూళ్లను ముట్టజెప్పి అక్రమ విద్యుత్తును గత 2-3 సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నారు. ఇటీ విషయంపై నేను గత వారం రోజుల క్రితం AD vigilance enforcement, police current department శాఖ వారిని సంప్రదించగా వాళ్ళు వెంటనే స్పందించి మోకాపైకి వచ్చి దాదాపు 30 కేసులు నమోదు చేయడం జరిగింది. 30 కేసులు నమోదు చేసిన తెల్లవారి నుండే యథేచ్ఛగా మళ్ళీ తిరిగి అక్రమ విద్యుత్ వినియోగం జరుగుతుంది. ఇది ఎక్కడో నల్లమల్ల అడవులలో బొమ్మకల్ గ్రామం లేదు. కరీంనగర్కు కూతవేటు దూరంలో ఉన్న బొమ్మకల్ గ్రామం మరియు సబ్ స్టేషన్కు 20 నుంచి 30 మీటర్ల దూరంలో దొంగ కరెంటు వాడుతుర్రంటే సంబంధిత ఏఈ తిరుపతి గారికి, లైన్మెన్ ఫారూక్ గారికి మరియు ఆకుల ప్రకాష్ మరియు ఆసిరి ప్రకాష్ అనే లైన్మెన్ గారికి తెలియకుండా జరుగుతుందా? అంటే వారి అండదండలతోనే, వారి కనుసన్నల్లోనే అక్రమ విద్యుత్ వినియోగం అనేది జరుగుతుంది. కావున ఇట్టి అక్రమ విద్యుత్ వినియోగంపై మరియు ప్రభుత్వ భూ కబ్జాలపై సంబంధిత కరీంనగర్ రూరల్ మండల రెవెన్యూ అధికారులు మరియు పంచాయతీరాజ్ పంచాయతీ సెక్రటరీ గారు, డిపిఓ గారు వెంటనే స్పందించి అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించి స్థానిక బడుగు బలహీన వర్గాల బొమ్మకల్ గ్రామ నివాసులమైన మాకు అదే ప్రభుత్వ స్థలంలో పట్టాలను మంజూరు చేసి పక్కా గృహాలను నిర్మించి ఇవ్వాలని ప్రస్తుత గవర్నమెంటును మరియు జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు ప్రజావాణి ద్వారా విన్నవించడం జరిగింది.